శక్తిమంతుడా అని నాలాంటి ఒక పాస్టర్ గారు చూడాలి, పరీక్ష చేయాలని బైబిల్ సంఖ పెట్టుకుని వెళ్ళాడు. వెళ్ళి అరుగు మీద కూర్చున్నాడు. నా మాట జాగ్రత్తగా అర్థం చేసుకుందమ్మా. ఒకే ఒక వాకిలి, అటు వాకిలి లేదు. ఇది పంచ అనుకోండి, అది సారీ ఇది వరండా, అది పంచ, అక్కడే వాకిలి. ఈయన పంచలో కూర్చొని ప్రార్థన చేసుకుని ఆ పని ఉండి బయటకు వచ్చాడు. ఇతను ఆ పంచలో కూర్చున్నాడు. ఈయన రాగానే వందనాలు చెప్పాడు. ఈయన వందనాలు అన్నాడు. మనసులో అనుకుంటున్నాడు, ఏమనుకున్నాడంటే దేవుణ్ణి చూడాలంటే ఒక ఎవరికైనా ఒక తలంపు ఉంటుంది హృదయంలో. దేవుడేంది మనకు కనపడేది ఏంది, ఆయన పరిశుద్ధుడు, గొప్ప దేవుడు, మనం ఏడో ఇక్కడ ఉన్నాంలే అనుకుంటాం. ఓకేనా? ఈయన అనుకుంది ఏమనుకున్నా, ఈయన మహిమ గల కార్యం ఒక్కటైనా నేను చూడాలి, కనులారా నేను చూడాలని కూర్చున్నానంట అక్కడ. ఈ దేవదాస్ అయ్య గారు బైబుల్ తీసుకున్నాడు, వందనాలు చెప్పాడు. అయ్యా ఇప్పుడే సెంటర్కి పని ఉంది, వెళ్ళి వస్తాను కూర్చోమన్నాడు. ఈయన అక్కడే కూర్చున్నాడు. ఈయన వెళ్ళాడు ఆయన ముందే, మళ్ళీ తిరిగి రాలా. ఈయన కూర్చుని చూస్తున్నాడు, అక్కడే కూర్చుని కూర్చుని చూస్తున్నాడు. ఇప్పుడు ఇటు వెళ్ళాడు కదా, దానికి వాకిలు ఎక్కడా లేదు, కిటికీ కూడా లేదు ఆ రూమ్కి. ఏదైనా సైడ్ నుంచి రావాలన్నా కిటికీ కూడా లేదు. చూస్తా ఉన్నాడు. ఎంతసేటికి రాకపోగా ఏం చేశాడంటే ఆ తలుపు తీశాడు. వేసిన తలుపు వెళ్ళి తీశాడు. తీస్తే దేవదాస్ అయ్య గారు పాస్టర్ గారు తలుపు నుంచి మళ్ళీ వస్తున్నాడు. ఈ పాస్టర్ గారు రాలే, వెళ్ళిన పాస్టర్ గారు రాలే. అర్థమవుతుంది నా భాష?
ఆ,
తలుపు తీసి ఒకసారి చూడాలి లోనని ఎప్పుడే తలుపు తీశాడు, మళ్ళీ దేవదాస్ అయ్య గారు కాలు పెట్టి బయటకు వచ్చాడు. ఆశ్చర్యమా కాదా? ఇప్పుడు ఒక అద్భుతాన్ని చూడాలనుకున్నాడు వచ్చిన పాస్టర్ గారు, దేవుడు చూపించాలా లేదా?
చూపించు.
అది పాస్టర్ గారి మహిమ కాదు, పాస్టర్ గారి శక్తి కాదు, అది దేవుని మహిమ, దేవుని శక్తి.
దేవుడు దేవుడి మహిమ.
వెళ్ళిన పాస్టర్ గారు వెళ్ళినట్టుగానే ఉన్నాడు. ఈయన ఒకసారి తలుపు తీసి చూడాలని చెప్పి తలుపు తీస్తే దేవదాస్ పాస్టర్ గారు మళ్ళీ ఎదురొచ్చాడు. ఎదురొస్తే అయ్యా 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 వందనాలు అన్నాడు. ఒక అద్భుతం చూడాలనుకున్నావు కదా నువ్వు, చూడు నన్ను చూడు ఒకసారి అంటే, అయ్యా నేను అంతరంగంలో అనుకుంది నీవు విన్నావు, నిన్ను కన్నులా చూసే భాగ్యం నాకు దక్కిందయ్యా అని ఆయన కాళ్ళ మీద అలాగే పడ్డాడంట. ఆయన దేవదాస్ అయ్య గారు కాదు, దేవుడే.
దేవుడు.